అద్భుత విజయాన్ని అందించిన వయనాడ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ప్రియాంక గాంధీ. పార్లమెంట్లో ప్రజల గొంతుక అవుతానని అన్నారు ఆమె. పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేశారని కొనియాడారు. తనకు అండగా నిలిచినటువంటి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలిపారు. రాహుల్ గాంధీ రికార్డ్ని దాటేసి విజయం దిశగా దూసుకుపోయారు ప్రియాంక గాంధీ. ఆమె గెలుపుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లో అందిస్తారు. కార్తీక్,
ఎస్, ఒక ప్రచారకర్తగా ప్రారంభమైనటువంటి ప్రియాంక గాంధీ ప్రస్తుతం పార్లమెంట్ లో కూడా అడుగుపెట్టబోతున్నారు. అన్నిటికీ కూడా అత్యంత భారీ మెజారిటీతో కూడా తొలి విజయాన్ని కూడా ఆమె అందుకున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ప్రతి కార్యకర్తకు, ప్రతి నేతకు కూడా వయనాడుతో పాటు కేరళలో నుంచి వివిధ ప్రాంతాల్లో నుంచి వచ్చి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆమె ధన్యవాదాలు తెలిపారు. నాకు అండగా ఉన్నటువంటి కుటుంబానికి కూడా ధన్యవాదాలు అంటూ కూడా ఆమె ఒక ట్వీట్ పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే మాటను పదే పదే కూడా ప్రియాంక గాంధీ చెప్పడం కూడా జరిగింది. ప్రతి ఒక్క ఎన్నికల ర్యాలీలో కూడా మీకు ఒక ఫైటర్ కావాలి, ఆ ఫైటర్ అనేది నేనవుతాను, నా గొంతు ఎంత పెద్దదనేది మా ఇంట్లో వాళ్ళని అడగండి, నేను చెప్తాను, ఆ గొంతునే నేను పార్లమెంట్ లో వినిపిస్తానంటూ కూడా ఆమె పదే పదే వివిధ ప్రచార సమయంలో కూడా ఆమె వెల్లడించినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం అదే విధంగా ఆమె గొంతును పార్లమెంటులో వినిపించేందుకే వయనాడు ప్రజలందరికీ కూడా ఆమె పట్ ఆమెకు పట్టం కట్టడం కూడా జరిగింది. దాదాపు నాలుగు లక్షల పదివేల తొమ్మిది వందల ముప్పై ఏడు ఓట్ల భారీ మెజారిటీతో కూడా ఆమె గెలుపొందడం కూడా జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ మెజారిటీ కంటే దాదాపు యాభై వేలకు పైగా కూడా ఎక్కువే అని చెప్పుకోవాలి. అయితే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇరవై వేల మెజారిటీ అనేది కూడా తక్కువ. ఎందుకంటే గత ఎన్నికల రికార్డునైతే రాహుల్ గాంధీని దాటి మరీ అత్యధికంగా ఓట్లు అనేది కూడా ప్రియాంక గాంధీ సాధించడం కూడా జరిగింది. అయితే దీని వెనుక
It's a testament to the fact that my brother worked hard there and they their love for him and uh, their trust in me. So I feel it's a great honor and I will respect it fully.
Ma'am, you got a very big
And
You you expect this much majority?
majority.
You expect this much majority, ma'am? It's a huge majority.
I, I just uh, was happy getting the love of the people.
Above four lakh. You, you are elected. What is your next plan, ma'am? So when, when you will going to Kerala? Wayanad?
Now soon, in the next two, three days, as soon as uh, uh, my brother also has time.
So any, any road show or anything?
Let's see what they plan.
Okay, thank you.
What, what is your plan, the project? Thank you, thank you, thank you.
Thank you.
We are examining, we, we, we are, we are, we are, we are examining the results. Actually.
Yes right, కొద్దిసేపటి క్రితమే Priyanka Gandhi కూడా బయటకు వచ్చి మాట్లాడడం కూడా మనం చూసాం. అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి వయనాడు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. నా పైన ఉంచినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా తాను నెరవేరుస్తారని చెప్పి కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి. అయితే ముందు నుంచి ఎన్నికల ప్రచారం నుంచి తన వెంటే ఉన్నటువంటి సోదరుడికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, కేడర్ అందరికీ కూడా ఆమె thanks చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఐదేళ్ల పాటు క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆమె బరిలోకి దిగలేదు. గత ఎన్నికల్లో అవకాశం ఉన్నప్పటికీ కూడా తెర వెనుకే ఉంటూ కూడా ప్రచారకర్తగా మాత్రమే ఉంటూ కూడా ఏదైతే పార్టీని ముందుకు వెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈసారి మాత్రం ఆ ఏదైతే రాహుల్ గాంధీ రాజీనామా చేసిన తర్వాత ఖాళీ అయినటువంటి వయనాడ్ సీట్లో తన సొంత ఏదైతే పార్లమెంటు నియోజకవర్గంగా కూడా చెప్పుకోవచ్చు, తన కుటుంబ సభ్యులుగా కూడా వయనాడ్ను రాహుల్ గాంధీ భావిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఆ వయనాడ్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళు బరిలోకి నింపితే వేరే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా వయనాడ్ పార్లమెంటు మొత్తాన్ని కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని గెలుస్తూ వచ్చింది. ఇక మీదట కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కంచుకోటగా మారాలనేటువంటి ఉద్దేశంతోనే, గాంధీ కుటుంబానికి అది చెందాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రియాంక గాంధీని బరిలోకి దింపారు. అంతే నమ్మకంతో కూడా వయనాడు ప్రజలందరూ కూడా వన్ సైడ్ గా కూడా ఆమెకు భారీ మెజారిటీ కూడా తెచ్చిపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ప్రచారం శైలి కావచ్చు, దాని తర్వాత ఏదైతే మిగతా పార్టీ కార్యకర్తలు పనిచేసిన విధానంలో కావచ్చు, దానికి గతానికి భిన్నంగా కూడా పనిచేయడం వల్లే రాహుల్ గాంధీకి వచ్చినటువంటి ఓట్ల కంటే ఎక్కువగా కూడా దాదాపు యాభై వేలకు పైగా కూడా ఎక్కువగా కూడా సాధించినటువంటి పరిస్థితి. ఇలాగా అత్యధికంగా ఓవైపు మెజారిటీ సాధించినప్పటికీ కూడా మరొక వైపు బీజేపీ మాత్రం ప్రస్తుతం మూడవ స్థానానికి పరిమితమైంది. కేవలం లక్ష ఓట్ల వరకే కూడా సాధించుకోగలిగింది. గతంలో దాదాపు లక్ష డెబ్బై వేల ఓట్లు ఏదైతే బీజేపీ సాధించగలిగితే ఈసారి మాత్రం ఆ కనుచూపు మేర కూడా అది కూడా సాధించుకోలేకపోయినటువంటి పరిస్థితి బీజేపీకి ఏర్పడింది. ఇక సిపిఐ పరిస్థితి కూడా అదే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అభ్యర్థిని నిలబెట్టినప్పటికీ కూడా అక్కడ కూడా ఆశించినటువంటి ఓట్లను కూడా సాధించలేకపోయారు. పూర్తిగా వన్ సైడ్ గా ఏకపక్షంగా ప్రియాంక గాంధీ కావాలి వాయనాడు ప్రజల కోసం అనే విధంగా కూడా వాయనాడు ప్రజలందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునైతే, ఒక విజయాన్ని అయితే ప్రియాంక గాంధీకి అందించారని చెప్పాలి. ఒక సామాన్య కార్యకర్తగా, ఒక ప్రచారకర్తగా ప్రారంభమైనటువంటి ప్రియాంక గాంధీ ప్రస్థానం ప్రస్తుతం పార్లమెంటులో ఆమె గొంతును గట్టిగా వినిపించేందుకు కూడా సిద్ధమవుతుంది. అదే మాటను ఆమె పదే పదే ప్రతి ఒక్క ప్రచార సభలో కూడా చెప్పారు. రాహుల్ గాంధీ పక్కనే ఉన్న సమయంలో కూడా, ఆ ప్రచార సమయంలో కూడా నా గొంతు చాలా గట్టిగా ఉంటుంది, కావాలంటే మా కుటుంబ సభ్యులను అడగండి, మీకు నేను గొంతునవుతాను, అదే స్థాయిలో పార్లమెంటులో మీ యొక్క సమస్యలను నేను వినిపిస్తాను అంటూ కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. అదే మాటను ప్రస్తుతం నిలబెట్టుకున్న దిశగా కూడా ఆమెనైతే వాయనాడు ప్రజలైతే గెలిపించారని చెప్పుకోవాలి. అయితే ప్రధానమంత్రి మోదీతో పాటు ఇతర కేంద్ర మంత్రులందరూ కూడా అక్కడికి వచ్చి ప్రచారం చేసినప్పటికీ మిగిలిన ఏదైతే జార్ఖండ్, ఉత్తర ఏదైతే ప్రస్తుతం జరిగినటువంటి మహారాష్ట్ర ఎలక్షన్స్ లో పూర్తిగా పరిస్థితులు వేరుగా ఉన్నప్పటికీ ఇక్కడ మాత్రం పూర్తిగా వన్ సైడ్ గా కూడా కాంగ్రెస్ పార్టీకే విజయం వరించిందని చెప్పాలి. ఆ దిశగా కష్టపడినారు కార్యకర్తలందరూ కూడా, ముందు నుంచి వ్యూహంతో పనిచేశారు. ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందని చెప్పి ఖచ్చితంగా బీజేపీ మేము ముందుగా ఏదైతే ఒక ఆర్ఎస్ఎస్ మహిళా కార్యకర్తను కూడా మేము కౌన్సిలర్ గా పనిచేసినటువంటి విజయం సాధించినటువంటి ఆమెను ఏకంగా ఎంపీ అభ్యర్థిగా ప్రియాంక గాంధీ మీద బరిలోకి దిగుతు దింపుతున్నాము, ఈసారి చూసుకుందాం అనేలాగా కూడా బీజేపీ నేతలు పెద్ద ఎత్తున అక్కడ మాటల దాడులు చేసినప్పటికీ కూడా అవేమీ ఓరవకుండా ప్రియాంక గాంధీ మాత్రం తనదైన శైలిలో కూడా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులను, అక్కడ ఉన్నటువంటి ఘటనలను వాటన్నిటినీ కూడా తన వైపు తనకు అనుకూలంగా మార్చుకునేలాగా కూడా ప్రియాంక గాంధీ ఎంతో కృషి చేశారని చెప్పాలి. ముఖ్యంగా వాయనాడులో జరిగినటువంటి కొండ చర్యలు విరిగిపడినటువంటి ఘటన కావచ్చు, దాని తర్వాత వరదలు వచ్చి దాదాపు చురల్మల, ముండక్కై లాంటి గ్రామాలు పూర్తిగా తుడుచుకుపెట్టుకోబోయాయి. అయితే ఆ విషయంలో వందలాది మంది చనిపోయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోలేదు, బీజేపీ వారిని పట్టించుకోలేదనేటువంటి వాదనను వాయనాడు ప్రజల్లో బలంగా తీసుకెళ్లడం కూడా ఆమెకు ఈ యొక్క ఘన విజయం సాధించడానికి ఒకానొక ఉదాహరణగా కూడా ఒక ప్లస్ అయిందనేది కూడా చెప్పుకోవాలి. దానికి తోడు ఓవైపు మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం చేస్తూనే, ఓవైపు జార్ఖండ్ లో ఎన్నికల ప్రచారం చేస్తూనే రాహుల్ గాంధీ ప్రతినిత్యం కూడా ఏదైతే చెల్లికి తోడుగా కూడా ఎన్నికల ప్రచారాన్ని పదే పదే నిర్వహిస్తూ వచ్చారు. ఇతర రాష్ట్రాల సీఎంలు కూడా పనిచేశారు. అన్ని విధాలుగా చూసి ఏదైతే వాయనాడు ప్రజలు మాత్రం తమకంటూ ఒక గాంధీ కుటుంబానికి వీరు విధేయులుగానే ఉంటున్నారనే మాటను మరొకసారి నిరూపించారని చెప్పాలి. ఆ విధంగానే దాదాపు ఎవరూ ఊహించిన విధంగా మొత్తం పోలైన వాటిల్లో ఆరున్నర లక్షకు పైగా కూడా ఓట్లు అనేది కూడా ఆమె సాధించిందంటే అది ఆషామాషి వ్యవహారం కాదని మనకి మాత్రం అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తొలిసారి పోటీ చేసి ఇంతటి భారీ మెజారాన్ని భారీ మెజారిటీతో విజయాన్ని అందుకోవడంపై మాత్రం ఆమె సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం మనతో మాట్లాడిన ఏదైతే మీడియాతో మాట్లాడినప్పుడు కూడా తనపైన నమ్మకం ఉంచినటువంటి వాయనాడు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలతో పాటు దేశం తరపున, దేశ ప్రజల తరపున తన గొంతును చాలా గట్టిగానే వినిపిస్తానని, సోదరుడు సహాయంతో ఇక మీదట రానున్న ఎన్నికల్లో కూడా ముందుకు వెళ్తానంటూ కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. ఒక రకంగా గాంధీ కుటుంబంలో నుంచి మరొక కొత్త గొంతు అనేది కూడా పార్లమెంట్ లో మనం వినబోతున్నాం. రాహుల్ గాంధీ ఇన్నేళ్ల పాటు పనిచేస్తూ వచ్చారు. గత ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఏ ఏదైతే అధ్యక్షుడి పదవి నుంచి పక్కకు వెళ్ళినప్పటికీ కూడా ఆ అధ్యక్ష పదవి ప్రియాంక గాంధీకి వరించే అవకాశం ఉన్నప్పటికీ కూడా వద్దని చెప్పి దూరంగా ఒక ప్రచారకర్తగా మాత్రమే మిగిలిపోయారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాయనాడ్ లాంటి ఒక పార్లమెంటు సీటును మాత్రం వదులుకోవడానికి రాహుల్ గాంధీ కావచ్చు, ఇటు సోనియా గాంధీ కావచ్చు, ఎవరు కూడా ఇష్టపడలేదు. అందుకే ఖచ్చితంగా కూడా ఆమె బరిలోకి దింపాలని చెప్పారు. అనుకున్న విధంగానే ఆమె బరిలోకి దిగి అత్యంత భారీ మెజారిటీతో గెలిచారు. ఊహకందని విధంగా ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందన్నారు, పోటాపోటీగా ఉంటుందన్నారు. అలాంటివేమీ లేకుండా వారు వన్ సైడ్ లాగా కూడా వాయనాడు ప్రజలు ఆమె గొంతును పార్లమెంట్ లో వినిపించడానికి గట్టిగానే భారీ మెజారిటీతో గెలిపించారని చెప్పాలి నేను.
Right Karthik, thanks for the live.